Hello friends, welcome to Family Chefs. ఈరోజు మనం తీయని నోట్లో వేసుకుంటే కరిగిపోయే మైసూర్ పాక్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒకే కప్తో అన్ని మెజర్మెంట్స్ తీసుకుంటాం. సో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు చక్కెర, అందులో పావు కప్పు నీళ్లు, ముప్పావు కప్పు నెయ్యి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రుద్ది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీ లేదా నాన్ స్టిక్ డీప్ డిష్ తీసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసి కరగనిద్దాం. కరిగిన నెయ్యిలో ముందుగా కొలిచిపెట్టుకున్న శనగపిండి వేసి బాగా ఫ్రై చేద్దాం. శనగపిండి ఇలా ఫ్రై చేస్తే మీకు ఉండలు కట్టకుండా మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఒకసారి ఇలా గోధుమ రంగులో లేదా గోల్డెన్ కలర్లో వచ్చాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే దాంట్లో షుగర్ వేసుకొని నీళ్లు పోసి అది పూర్తిగా షుగర్ కరిగిపోయేంత వరకు ఉంచి బాగా మరగనిద్దాం, బబుల్స్ వచ్చేలాగా. ఒకసారి అలా మరిగిన తర్వాత ఒక తీగ పాకం వచ్చిందా లేదా చూసుకోవడానికి ఓ ప్లేట్లో కొన్ని నీళ్లు పోసి షుగర్ వేస్తే అందులో ముద్దలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి అందులో వేసేసి కలుపుకుందాం. ఇక్కడ ఒకసారి శనగపిండి వేసిన తర్వాత కంటిన్యూస్గా కలపాల్సి వస్తుంది, సాఫ్ట్ పేస్ట్ వచ్చేదాకా. ఇలాగే పక్కన ఇంకో గిన్నెలో నెయ్యి వేడి చేసుకొని దాన్ని దీంట్లో పోసి కలుపుకుంటూ ఉండాలి. పూర్తిగా నెయ్యి ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉంటే పిండి ఇలా పూర్తిగా వేగి సాఫ్ట్గా వస్తాయి మైసూర్ పాక్స్. ఇందులో ఇప్పుడు 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలుపుకుందాం. ఇది ఆప్షనల్, కావాలంటే స్కిప్ చేయొచ్చు. ముద్దగా ఉన్న ఈ మైసూర్ పాకు బాగా వేగి నెయ్యి విడిగా వస్తుందంటే మైసూర్ పాక్ అయిపోయినట్టే. సో స్టవ్ ఆఫ్ చేసి ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో అదంతా పెట్టేసుకోవాలి. వెంటనే గంటెతోటి ప్లేట్ అంతా సమానంగా ఒత్తుకొని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు నెయ్యి అంతా పీల్చేస్తుంది. ఆ 10 నిమిషాలు అయ్యాక కట్ చేసి పూర్తిగా చల్లారడానికి పక్కన పెడదాం. ఇంకా మీ soft and yummy Mysore pak ready అయిపోయినట్టే. మా ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటూ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి అండ్ తప్పకుండా మాకు కమెంట్ పెట్టండి. Subscribe to Family Chefs.